శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ రెండు వేల ఇరవై నాలుగు జూలై రెండవ తేదీ మంగళవారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి, అలాగే ఈ రాశివారు రేపటి రోజున ఎటువంటి పరిహారం చేసుకోవాలి అనేటటువంటి పూర్తి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని చివరి దాకా చూడండి, అప్పుడే మీకు మేము ఏం చెప్తూ ఉన్నాము అనేటటువంటి పూర్తి వివరాలు తెలుస్తాయి. ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశి చక్రంలో మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. రేపటి రోజున ఈ రాశి వాళ్లకు పూర్తి ఫలితాలను చూసినట్లయితే గనుక మీరు మీ యొక్క బంధువులతో ఉన్నటువంటి వివాదాలు తొలగిపోతాయి. అలాగే మీతో దూరమైనటువంటి వాళ్ళు అందరూ కూడా మిమ్మల్ని మళ్ళీ కలుసుకుంటారు. ముఖ్యంగా రేపటి రోజున మీ ప్రవర్తన వలన కొత్త కొత్త పరిచయాలు కూడా మీకు స్నేహితులుగా మారుతారు. రేపటి రోజున ఈ రాశి వారికి ఖర్చులు తగ్గిపోతాయి, ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు. అలాగే అనవసర ఖర్చుల నుండి కూడా మీరు బయటపడగలుగుతారు. అదేవిధంగా ఏమైనా అనారోగ్య సమస్యలు ఉంటే మీరు వాటి నుండి విముక్తులవుతారు. ఈ రాశి వారికి ఆస్తుల విషయంలో ఉన్న వివాదాలు తొలగిపోతాయి. మీకు ఆస్తులు కలిసి వస్తాయి. అలాగే మిమ్మల్ని ముందు ఉంచి మోసం చేసిన వాళ్ళు మీకు క్షమాపణలు కోరుతారు. అలాగే అనవసరంగా మీ డబ్బులను వృధా చేయించిన వాళ్ళు మీకు డబ్బులను తిరిగి ఇచ్చేస్తారు. ఈ రాశి వారికి రేపటి రోజున వ్యాపారులకు కొన్ని పనులలో నిరాశ కలుగుతుంది. కానీ ఆలస్యంగా అయినా కూడా ఆ పనులు మరుసటి రోజుకి పూర్తి అవుతాయి. మీ మనస్సుకు ఊరట కలుగుతుంది. అలాగే వ్యాపారంలో అనుకున్న విధంగా ఉండే అవకాశాలు ఉన్నాయి. ఇక ఉద్యోగులకు కొత్త బాధ్యతలు వస్తాయి. మీరు అనుకున్నట్లుగా టైంకి ఆ పనులు మీరు పూర్తి చేస్తారు. అలాగే మీరు టీం లీడర్ అయ్యే అవకాశం బలంగా కనిపిస్తుంది. రేపటి రోజున ఈ రాశివారు పది మందిలో ఉన్నప్పుడు మీరు ఎవ్వరితో ఏం మాట్లాడుతూ ఉన్నారో గమనించుకోండి. లేదంటే మీ మాటల వలన మీకే సమస్యలు వస్తాయి. ఇక ఈ రాశి వారికి కొందరి వలన వస్తులాభాలు ఉంటాయి. రేపటి రోజున ఈ రాశి వారికి మీ కుటుంబ సభ్యులతో ఇంటికి సంబంధించిన విషయాలను చర్చించుకోవడం వలన మీ ఇంట్లోని సమస్యలు తొలగిపోతాయి. ముఖ్యంగా మీ యొక్క వ్యక్తిగత విషయాలు, వ్యవహారాలు మీరు ఎవ్వరికీ చెప్పకండి. ఈ రాశివారు మీకు ఉండే సమస్యలు తొలగిపోవడానికి, అలాగే మీకు అనుకూలమైన పరిస్థితులు కలగడం కోసం రేపటి రోజున మహాలక్ష్మీదేవిని పూజించండి. అదేవిధంగా అమ్మవారికి సంబంధించిన స్తోత్రాలు పఠించుకోవడం వలన శుభ ఫలితాలు పొందుతారు.
ఇక రేపటి రోజున మిగిలిన రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటి పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని చివరి దాకా చూడండి, మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి. వృషభ రాశి. వృషభ రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే ప్రతి అడుగు ఆలోచించి వేయండి, తొందర పనికిరాదు. ఉద్యోగపరంగా మిశ్రమ ఫలితం గోచరిస్తోంది. కార్యాచరణ ధర్మబద్ధంగా ఉండాలి. అవసరాలకు ధనం లభిస్తుంది. వ్యాపారంలో శ్రమ పెరుగుతుంది. పనిలో నైపుణ్యం అవసరం. అప్పుడే స్థిరమైన ఫలితాలు సాధిస్తారు. సమాజ హితం కోసం ఆలోచించండి. ఇష్టదేవత ఆరాధన మేలు చేస్తుంది. మిథున రాశి. మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి కాలం నడుస్తోంది. ఉద్యోగంలో బాగుంటుంది. వ్యాపార రీత్యా శ్రద్ధ పెంచాలి. భద్రతతో కూడిన జీవితం లభిస్తుంది. ఆశయం నెరవేరుతుంది. లక్ష్య సాధనకు అనుభవంతో కూడిన ఆలోచనలు అవసరం. తొందర పడవద్దు. సన్మార్గంలో ఖ్యాతిని గడిస్తారు. ఆనందించే అంశం ఉంది. ఒక శుభం జరగనుంది. ఇష్టదైవ ప్రార్థన శ్రేయస్సునిస్తుంది. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం వ్యతిరేకంగా ఉంది. జాగ్రత్తగా పనిచేస్తూ ఫలితాలు రాబట్టాలి. ఎవరితోనూ వాదోపవాదాలు చేయవద్దు. చిన్న పొరపాటు జరిగినా సమస్య జటిలమవుతుంది. అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది. పట్టుదలతో చేసే పనులు విజయాన్ని ఇస్తాయి. ధర్మ మార్గంలో లక్ష్యాన్ని చేరుకోవాలి. యోగ్యతకు తగ్గ ప్రతిఫలం అందుతుంది. ఇష్టదేవతారాధన ఉత్తమం. సింహరాశి. సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి జరుగుతుంది. అవకాశాలు పెరుగుతాయి. ధైర్యంతో ధర్మదేవత అనుగ్రహాన్ని పొందుతారు. పది మందికి మేలు చేసే పనులు మొదలుపెట్టండి. ఆలోచనలలో స్పష్టత పెరుగుతుంది. ఉద్యోగంలో ప్రశంసలు ఉన్నాయి. పెద్దల ఆశీర్వచనం లభిస్తుంది. ఈర్ష్యపడేవారు ఉన్నారు. వ్యాపారపరంగా కలిసి వస్తుంది. శ్రమ ఫలిస్తుంది. శివధ్యానం మంచిది. కన్యరాశి. కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభ ఫలితాలు ఉన్నాయి. స్వయం కృషితో పైకి వస్తారు. సొంత నిర్ణయాలు కలిసి వస్తాయి. అవరోధాలు తొలగిపోతాయి. మనోబలం దృఢంగా ఉంటుంది. సంపదలు పెంచే ఆలోచనలు వస్తాయి. గృహ, వాహన, భూ ప్రయత్నాలు సఫలమవుతాయి. ఆదాయ మార్గాలు పెరుగుతాయి. కుటుంబ పరంగా శక్తి లభిస్తుంది. సూర్య నమస్కారం శుభప్రదం. తులారాశి. తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అభిమానించేవారు ఉన్నారు. ఉద్యోగంలో గౌరవం లభిస్తుంది. కోరికలు నెరవేరుతాయి. వ్యాపారంలో పొరపాటు జరగకుండా చూసుకోవాలి. అధిక లాభాలు ఉన్నాయి. తగిన ప్రణాళికలు సిద్ధం చేయండి. ఒక ఆపద నుంచి బయటపడతారు. పోయినవి తిరిగి లభిస్తాయి. సమయానుకూల నిర్ణయాలు శక్తిని ఇస్తాయి. విష్ణుమూర్తిని ధ్యానించండి, మేలు చేకూరుతుంది.
వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన కాలం నడుస్తోంది. అభిష్ట సిద్ధి కలుగుతుంది. ఆశయం కార్యరూపం దాలుస్తుంది. వృత్తి ఉద్యోగపరంగా శ్రేష్టమైన ఫలితాలు ఉంటాయి. ఉద్యోగంలో పదవి యోగం ఉంటుంది. మంచి భవిష్యత్తుకు బాటలు వేస్తారు. దైవబలం రక్షిస్తుంది. పలు మార్గాలలో లాభపడతారు. ఇప్పుడు తీసుకునే ప్రతి నిర్ణయం ఉత్సాహాన్ని ఇస్తుంది. లక్ష్మీ ధ్యానం మంచిది. ధనుస్సు రాశి. ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మనోబలం విజయాన్ని ఇస్తుంది. ఆత్మవిశ్వాసం తగ్గకూడదు. అధికారుల నుండి ఒత్తిడి ఉంటుంది. సమయస్ఫూర్తితో పనిచేసి ప్రశంసలు పొందాలి. నిరంతర కృషి అవసరం. ఇంట్లో వారిని సంప్రదించి నిర్ణయాలు తీసుకోవాలి. స్పష్టత లోపించకూడదు. అడుగడుగున ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంది. ఆంజనేయ స్వామిని స్మరించండి. అభీష్టం నెరవేరుతుంది. మకర రాశి. మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే సర్వోత్తమ కాలం ఇది. కార్యసిద్ధి ఉంటుంది. ప్రస్తుత కాలమాన పరిస్థితులను అర్థం చేసుకుంటూ క్రమంగా లక్ష్యాన్ని సాధించండి. అధికార లాభం సూచితం. ఉద్యోగ వ్యాపారాలలో ప్రశంసలు ఉంటాయి. సుఖ సంతోషాలు ఉన్నాయి. బంధుమిత్రుల వల్ల కలిసి వస్తుంది. కాదనుకున్న పని ఒకటి ఇప్పుడు పూర్తి అవుతుంది. దుర్గాదేవిని స్మరించండి. మంచి జరుగుతుంది. కుంభరాశి. కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం చాలా వ్యతిరేకంగా ఉంది. శ్రద్ధగా వ్యవహరించండి. అపార్థాలకు తావు ఉంది. బంధువుల వల్ల మేలు జరుగుతుంది. చెడు ఏమాత్రం ఊహించవద్దు. శ్రమ పెరుగుతుంది. చంచల నిర్ణయాలు ఇబ్బంది పెడతాయి. దృఢ సంకల్పంతో ధర్మ మార్గంలో బాధ్యతలను నిర్వర్తించండి. ఒక ఊరట లభిస్తుంది. నవగ్రహాలను స్మరించండి. అభీష్ట సిద్ధి ఉంటుంది. మీనరాశి. మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అద్భుతమైన కార్యసిద్ధి ఉంటుంది. ఉద్యోగంలో తగిన గౌరవం, గుర్తింపు లభిస్తాయి. ఉత్సాహంగా పని మొదలు పెట్టండి. కోరుకున్న ఫలితాలకు తగినట్లుగా కార్యాచరణ ఉండాలి. వ్యాపారంలో విశేష లాభాలు ఉంటాయి. మిత్రుల వల్ల కలిసి వస్తుంది. కుటుంబ సభ్యులకు మేలు చేకూరుతుంది. ఆశయం నెరవేరుతుంది. ఇష్టదేవతను దర్శించండి. శాంతి లభిస్తుంది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే ప్రతిరోజు మీరు డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడం కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అని సెలెక్ట్ చేసుకోవడం ద్వారా మేము చేసేటటువంటి ప్రతి ఒక్క లేటెస్ట్ వీడియో మీకు మొబైల్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching.